చంద్రకళ వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తనకి అర్జున్ కాల్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏంటి ఈ టైంలో కాల్ చేస్తున్నారు, ఏం అవసరం వచ్చిందో ఏంటో అర్జున్ గారికి అని చెప్పేసి అయితే అంటూ కాల్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్, శ్యామల వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరూ ఫోన్లు మాట్లాడుకునే అంతవరకు వచ్చారా అని చెప్పేసి అయితే అనుకుంటూ శ్యామల చాలా కోపంగా చంద్రకళ వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అర్జున్ గారు ఈ టైంలో కాల్ చేశారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అర్జున్ మాత్రం మీకోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏంటి నా కోసం సర్ప్రైజ్ ప్లాన్ చేశారా, ఏంటది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అర్జున్ మాత్రం ఒక్కసారి మీరు బయటకు వెళ్ళి చూడండి, ఆ సర్ప్రైజ్ ఏంటో మీకే అర్థమవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్, శ్యామల వాళ్ళు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అయితే డోర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. కొరియర్ బాయ్ వచ్చి ఒక రోజ్ ప్లాంట్ని అయితే తనకి ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నాకు చాలా నచ్చింది మీరు పంపించిన గిఫ్ట్, I'm impressed అని చెప్పేసి అయితే చంద్రకళ అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామలకి విరాట్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ ఆ రోజ్ ప్లాంట్ని తీసుకొని వెళ్ళి విరాట్ దగ్గరికి ఇది నాకు అర్జున్ గారు పంపించారు, నాకు చాలా నచ్చిందండి, బాగుంది కదా ఈ రోజ్ ప్లాంట్, ఈ రోజ్ ప్లాంట్ని నేను నా స్టోర్ రూమ్లోనే పెట్టుకుంటాను, నాకైతే బాగా నచ్చేసింది అని చెప్పేసి అయితే చాలా పొగుడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి ఈ మాత్రానికి ఇంత పొంగిపోవాలా, వాడి కోసం ఇంత పొగిడేయాలా అని చెప్పేసి అయితే అనుకుంటూ చంద్రకళ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు.